హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే పెన్షన్కి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో సీనియర్ సిటిజన్స్కి పెన్షన్ అయితే వస్తుంది కదా. సో వాళ్ళకు వచ్చేసి మనకు పర్టికులర్ కేటగిరీస్కి చెందిన వాళ్ళకు ఎక్కువ పెన్షన్ అయితే ఇస్తూ ఉంటారు కదా. సో ఆ అధిక పెన్షన్ గురించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగింది. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి పెన్షన్ రిలేటెడ్ కానివ్వండి, పీఎఫ్కి సంబంధించి, గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికైతే ట్రై చేస్తాను. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు పెన్షన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే ఇవ్వబోతుందండి. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది చూసేద్దాము. సో మనకు 65 ఇయర్స్ ఏజ్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు 5% ఎక్స్ట్రా పెన్షన్ అయితే వస్తుంది కదా. అదే 70 ఇయర్స్ చూసుకున్నట్లయితే మనకు 10% అయితే ఎక్స్ట్రా పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ 75 ఇయర్స్ చూసుకుంటే 15% అయితే ఉంటుంది. 80 ఇయర్స్ చూసుకుంటే 20% అయితే మనకు హయ్యర్ పెన్షన్ ఇస్తూ ఉంటారు కదా. సో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకైతే ఈ పెన్షన్ అయితే వర్తిస్తుందండి, అధిక పెన్షన్. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో సీనియర్ సిటిజన్లకు మనకు ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళకు కొన్ని అవసరాలు అయితే ఉంటాయి కదా అండి. లైక్ వైద్యం కానివ్వండి, లేదంటే ఏదైనా చిన్న చిన్న జర్నీస్ అట్లాంటివి చేయాలంటే వాళ్ళకు డబ్బు అయితే అవసరం అవుతూ ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే మంచి గుడ్ న్యూస్ని అందించనుందండి. ఆ గుడ్ న్యూస్ అనేది చూసేద్దాము. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే మనకు 80 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకు మాత్రమే 20% అయితే ఎక్కువ మనకు పెన్షన్ అయితే ఇస్తూ ఉంటారు కదా. అయితే మనకు ఈ ఏజ్ వచ్చేసి ఇప్పుడు తగ్గించి 65 ఇయర్స్కు చేయాలనేసి కేంద్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందండి. సో ఇది కానీ జరిగితే మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు 65 ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఓన్లీ మనకు 5% మాత్రమే ఎక్కువ పెన్షన్ అయితే లభిస్తుంది కదా. అయితే ఇప్పుడు ఈ కొత్త పెన్షన్ ప్రకారం 65 ఇయర్స్ ఉన్న వాళ్ళకి 20% అయితే పెన్షన్ పెంచాలనేసి ఆల్రెడీ అయితే ప్రాసెస్ స్టార్ట్ అవ్వడం జరిగిందండి. సో దీనికి సంబంధించిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా రిలీజ్ అవ్వలేదు. బట్ మనకు ఆల్మోస్ట్ మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉందండి. సో ఇదైతే మనకు ఆమోదం తెలిపితే చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి సీనియర్ సిటిజన్స్కి అయితే. సో వాళ్ళకు చాలా వరకు ఫినాన్షియల్గా యూస్ కూడా అవుతుంది కాబట్టి కొత్త పెన్షన్ పథకం గురించి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిసినా డెఫినెట్లీ నేను వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తాను. So hope you understand. This is the information అండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అంతేకాకుండా లైక్ చేయడం కూడా మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి వాళ్ళకు చాలా వరకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. So thank you for watching. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం నా ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా నేను షేర్ చేస్తూ ఉంటాను. సో మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. సో నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you once again and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.